అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అశ్విని నక్షత్రం గురించి, అలాగే అశ్విని నక్షత్రం వారి గుణగణాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రానికి అధిదేవతలు అశ్విని దేవతలు. సూర్య భగవానుడి భార్య సత్యాదేవికి సూర్య భగవానుడికి పుట్టినవారు అశ్విని దేవతలు. ప్రాథమికంగా చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం సవ్య నక్షత్రంగా పురుష లక్షణాలతో క్షిపుతారగా గుర్తింపు పొందుతుంది. దీనికి అధిపతి కేతువు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు శివుడికి అర్చన చేసి వైడూర్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇక ఈ నక్షత్ర జాతకుల గుణగణాలు చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్ర జాతకులు అశ్వం వలె ఉరిమే ఉత్సాహంతో కనిపిస్తారు. తెలివి, జ్ఞాపక శక్తి, సామర్థ్యం, చైతన్యవంతమైన విశాలమైన కళ్ళు కలిగి ఉంటారు. పోటీ మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. క్రీడల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అశ్విని దేవతలు శస్త్రచికిత్స, ఆయుర్వేద వైద్యంలో నిపుణులు కనుక అశ్విని నక్షత్ర జాతకులు ఆయుర్వేదం వంటి వైద్యం యందు ఆసక్తి కలిగి ఉంటారు. వీరు ఉద్రేకపూరిత మనస్తత్వం కలిగి ఉంటారు. రాస్యాధిపతి కుజుడు కనుక వీరికి ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. ఎటువంటి పరిస్థితులనైనా మనోధైర్యంతో ఎదుర్కొనగలరు. ఓర్పు, నేర్పు, సామర్థ్యంతో కార్యనిర్వహణ పూర్తి చేస్తారు. తనను నమ్ముకున్న వారిని ఆపదలో కాపాడటం వీరి విశిష్ట గుణం. ఇక ఈ నక్షత్ర జాతకులు వీరి ఇతరుల సలహాలు స్వీకరించిన చివరకు తమకు నచ్చినట్లు నిర్ణయం తీసుకుంటారు. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం కనుక న్యాయం, ధర్మం పాటిస్తారు. వీరికి న్యాయకత్వ లక్షణాలు అధికం కనుక రాజకీయ నాయకులుగా, అధికారులుగా చక్కగా రాణిస్తారు. నక్షత్రాధిపతి కేతువు కనుక వైరాగ్యం, దైవోపాసన, భక్తి వంటి లక్షణాలు వీరికి అధికంగా ఉంటాయి. కొంత అలసత్వం కలిగి ఉండటం సహజమే. తాము అనుకున్నది సాధించాలన్న పట్టుదల ఉంటుంది. ఇతరుల కింద పనిచేయటం వీరికి నచ్చదు. అన్ని విషయాలలో ఆధిపత్య మనస్తత్వం కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రం 4 పాదాలు కూడా మేషరాశిలోనే ఉంటాయి. మొదటి పాదం అశ్విని నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి నక్షత్ర అధిపతిగా కుజుడు. వీరు శక్తికి మించి సామర్థ్యం ప్రదర్శించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అస్థిర చిత్తంతో ఉంటారు. కొన్నిసార్లు రాజీ ధోరణితో ఉండాల్సి ఉంటుంది. అనవసర విషయాలపై దృష్టి పెట్టడం జరుగుతుంది. పనికిరాని ఆలోచనలు బుర్రను తొలుస్తూ ఉంటాయి. సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం పొందాలన్న తాపత్రయం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ గ్రహదశలు చూసుకున్నట్లయితే పుట్టినప్పటి నుంచి కేతు మహర్దశ 7 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు ఉంటుంది.
రెండవ పాదం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారి నక్షత్ర అధిపతిగా కుజుడు, నవాంశ రాశ్యాధిపతి శుక్రుడు. దీంతో వీరు పట్టుదల గలవారుగా ఉంటారు. ఎదుటి వ్యక్తుల స్వభావాన్ని త్వరగా గ్రహిస్తారు. చాలా విషయాల్లో చురుగ్గా ఉంటారు. తలపెట్టిన ఏ కార్యమైనా సాధించడంలో అనుకూలమైన మార్గాన్ని ఎంచుకుంటారు. ప్రాజ్ఞలు, దక్షులుగా గుర్తింపు పొందుతారు. మంచి ఆత్మవిశ్వాసం గలవారై ఉంటారు. ఇక గ్రహదశలు చూసుకున్నట్లయితే వీరు పుట్టినప్పటి నుంచి కేతు దశ 5 సంవత్సరాలు 3 నెలలు ఉంటుంది. శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలుగా ఉంటుంది. ఇక అశ్విని నక్షత్రం మూడవ పాదం చూసుకున్నట్లయితే మూడవ పాదంలో జన్మించిన వారికి ప్రాచీన శాస్త్రాలను ఇష్టపడతారు. ముఖ్యంగా జ్యోతిష్యం, తర్కశాస్త్రాలపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. చక్కటి సలహాలు ఇవ్వటంలో నేర్పరులు. అయితే ఆ సలహాల వల్ల తమకు తాము ఎలాంటి లాభాన్ని పొందలేరు. నలుగురిలో కలిసేందుకు ఇష్టపడరు. ఇంకా గ్రహదశలు చూసుకున్నట్లయితే కేతు మహర్దశ 3.5 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు, రాహుదశ 18 సంవత్సరాలు ఉంటుంది. ఇక నాలుగవ పాదం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు కళాత్మకంగా, అలంకార ప్రియులుగా, నిదానమైన ప్రవర్తనతోనూ ఉంటారు. గాఢమైన ఆలోచనలు కలిగి మేధావులుగా గుర్తింపు పొందుతారు. నిరంతరం కొత్త విషయాలపై ఆసక్తి కనబరుస్తారు. లక్ష్య సాధనలో వెనకడుగు వేయరు. అయితే వీరికి ఫలితం సునాయాసంగా అందదు. శ్రమ పడాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఇక గ్రహదశల విషయానికి వస్తే పుట్టినప్పటి నుంచి కేతు మహర్దశ 7 సంవత్సరాలు 9 నెలలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు, రవి మహర్దశ 6 సంవత్సరాలు, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు, రాహుదశ 18 సంవత్సరాలు ఉంటుంది. క్రీడాకారులుగా, వైద్యులు, సైనికపరమైన ఉద్యోగులుగా చక్కగా రాణించగలరు. ఇవి అశ్విని నక్షత్ర జాతకుల సాధారణ గుణాలు. అయితే జాతక చక్రం, లగ్నం, పుట్టిన సమయం, మాసముల వలన గుణగణాలలో కొద్ది కొద్దిగా మార్పులు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకు 45 సంవత్సరముల వరకు జీవితం సాఫీగా సాగుతుంది. బాల్యం నుంచి యవ్వన వయస్కులు అయ్యే వరకు వీరికి జీవితం ఆనందదాయకంగా జరుగుతుంది. అశ్విని నక్షత్ర జాతకులకు కృత్తిక, మృగశిర, పునర్వసు, చిత్త, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రములు ఏ కార్యమునకు పనికిరావని శాస్త్రం చెబుతుంది.
విన్నారు కదండి అశ్విని నక్షత్రం యొక్క గుణగణాలు, రాశుల గురించి, వీరి మనస్తత్వం గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన GMG creation ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం.